ధ్యానంతో మానసిక ప్రశాంతత లభిస్తుందని, శ్వాస మీద ధ్యాస ఉంచడం ద్వారా క్రమం క్రమంగా ఆలోచనారహిత స్థితి కలుగుతుందని పలువురు వక్తలు పేర్కొన్నారు. గురువారం ఏలూరు సుంకరవారి తోటలో నూతనంగా ఏర్పాటు చేసిన సీతామహాలక్ష్మి నాగేశ్వరరావుల బృందావనం పిరమిడ్ ధ్యాన మందిరాన్ని ముఖ్య అతిథులు శ్రీమతి కోటిపల్లి అనంతలక్ష్మి, ఆరో డివిజన్ కార్పొరేటర్ సుంకర చంద్రశేఖర్, ఎర్నేని ప్రసాదరావు, మాజేటి శేషగిరిరావు, మేకా వెంకటేశ్వరరావు, శ్రీమతి రాధా సూర్యనారాయణ జోస్యుల తదితర చేతుల మీదుగా ప్రారంభించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు సుంకర రాంబాబు, వరలక్ష్మిల ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. అనంతరం ధ్యాన మందిరాన్ని ప్రారంభించి ధ్యానం విశిష్టతను తెలియజేశారు. అలాగే సామూహిక ధ్యానం నిర్వహించారు. చిన్నారి భాను ప్రణవి నృత్య కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది.
మరి ఈ అద్భుతమైన పిరమిడ్ను ప్రకృతి ఎంతో అద్భుతమైన ఎనర్జీస్ తీసుకుంటున్నాం. అన్నమయ్య చేయండి, గుడ్లు చేయండి.
సార్ ఇట్లా చూడండి మేడం, ఇట్లా వచ్చి నించోండి. అందరూ ఇట్లా చూడండి మేడం గారు, ఇటు చూడండి,
మాత్రం ఈ పౌర్ణమి శుభగడియల్లో నిన్న సాయంత్రం నిండు పౌర్ణమి వచ్చి సమయం చేసిన ధ్యానాన్ని చక్కగా కూర్చుంది.
కెమెరా వైపు చూస్తున్నాండి.
ధ్యానం చేసిన తర్వాత అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. ఇంతవరకు పంచదార లేదు, చక్కెర లేదు, అని చెప్పేసి ధ్యానం చేశాను. అవును, ధ్యానం చేస్తే మూడు అలవాట్లు మాట్లాడుకోవడం ద్వారా నెగిటివ్ వైబ్స్ ఉండదు కదా. కాబట్టి మన కోసం మనం తినాలి, ప్రేమగా ఉండాలి, కరుణతో ఉండాలి, క్షమతో ఉండాలి. మూడు అలవాట్లు మనం అలవర్చుకోవాలి ఫ్రెండ్స్. భూమి చాలా ఎనర్జీతో ఉంది.
ఈరోజు ఈ బృందావన పిరమిడ్కి వచ్చిన ఆత్మీయులందరికీ ఆత్మ ప్రణామములండి.
మనం ఈ భూమి మీదకి వచ్చింది ఆనందంగా జీవించడానికి, ఓకేనా?
మరి ఈరోజు పదకొండు గంటల పదకొండు నిమిషాలకి ఈ బృందావన పిరమిడ్ ఓపెనింగ్ చేసుకున్నామండి.
బాధపడుతూ మొహం ముడుచుకుంటానికి కాదు ఫ్రెండ్స్. ప్రతి నిమిషం ఎంజాయ్ చేయాలి, ఆడాలి, పాడాలి, అన్నీ ఉండాలి.
మరి జగద్గురుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశీస్సులతో, ఆయన దివ్య చైతన్యంతో మరి ఈ పిరమిడ్ ఓపెనింగ్ జరిగిందండి.
జీవితం అంటే సంసారంలోనే నిర్వాణం.
అద్భుతమైన పిరమిడ్ ఇది. మరి ఈ పిరమిడ్ వల్ల ఎంతో లాభాలు ఉన్నాయి. ఎందుకంటే మరి పత్రిసారి చెప్పింది ఒకటే, మా గురువు గారైన పత్రిసారి ఏమన్నారంటే, మామూలుగా ఇంట్లో కూర్చుని నువ్వు చేసిన ధ్యానం కన్నా ఒక పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేస్తే నాలుగు రెట్ల శక్తి అధికంగా వస్తుంది అని చెప్పారు.
ఓకే, ఇంకో టూ మినిట్స్ మెడిటేషన్ చేద్దాం.
టీవీలో నా ఇంటర్వ్యూ చూశారంట ఆ రోజు వాళ్ళు కూర్చుని చూస్తుంటే.
క్యాన్సర్ వల్ల క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా ధ్యానం చేస్తే తగ్గించుకోవచ్చని చెప్పడం విన్నారండి. వెంటనే మా ఇంటి అడ్రస్ వెతుకుని వాళ్ళు కారు వేసుకుని వచ్చేసారు భార్యాభర్తలు ఇద్దరు. వచ్చేసి, మేడం మీరు ఎటువంటి రోగాలైనా ధ్యానం చేస్తే తగ్గుతున్నాయి, పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేస్తే తగ్గుతున్నాయి అని చెప్పారు. మరి మరి నా భర్తకి మాట ఆగిపోయింది క్యాన్సర్ వచ్చి, మరి మాట వస్తుందా ధ్యానం చేస్తేనే, మీరు చెప్పగలరా అని చెప్పింది. ఖచ్చితంగా చెప్పగలరు, కన్ఫామ్గా వస్తుంది, కానీ ధ్యానం చెయ్యాలి. మీరు పది నిమిషాలు ఐదు నిమిషాలు ధ్యానం చేస్తే కాదు, వచ్చిన రోగాన్ని బట్టి ధ్యానం చేయాలమ్మా. కనీసం క్యాన్సర్ వచ్చిన వారు పది గంటలు పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేశారంటే నలభై రోజుల్లో క్యాన్సర్ తగ్గించుకోవచ్చు, ఛాలెంజ్గా చెప్తున్నాను నేను ఇది అని వాళ్ళకి చెప్పాను. సరే, మీ మాట మీద మీరు ఎంత కన్ఫర్మ్గా చెప్తున్నారు, మాకు నమ్మకం కుదిరింది, మరి నలభై రోజులు ఎక్కడ కూర్చోమంటారు పిరమిడ్లో మీరు అని నన్ను అడిగారు. అడిగితే మీరు మా ఇంటి వరకు రావాలంటే దూరం కదా ఎర్నగూడెం నుంచి, మీ ప్రక్క ఊరు యాదవోలు ఉంది, యాదవోలు పిరమిడ్లో నలభై రోజులు కూర్చుండిపోండి అమ్మా, కూర్చుండిపోతే అప్పుడు మీకు తెలుస్తుంది, అప్పుడు రండి నా దగ్గరికి అన్నారు. సరే అని వెళ్ళిపోయారు భార్యాభర్తలు ఇద్దరు. వెళ్ళిపోయి ఇంకా హాస్పిటల్కి వెళ్ళటం మానేసి వాళ్ళు యాదవోలు పిరమిడ్కి వెళ్ళి నలభై రోజులు ఆయన పిరమిడ్లో కూర్చుండి రోజుకి పది గంటలు సాధన చేస్తారండి. నలభై ఒకటో రోజు మాట వచ్చేసిందండి ఆయనకి. మా పిరమిడ్ సొసైటీలో ఏమీ ఇచ్చుకోవటాలు లేవండి, ఇచ్చుకోవటాలు పుచ్చుకోవటాలు లేవు, కానీ మీకు ఇవ్వాలనిపిస్తే ఇలాంటి పిరమిడ్లు కట్టే వాళ్ళకి హెల్ప్ చేయండి, ఆ డబ్బులు ఏమని అనేసరికి ఆవిడ స్పాట్లో వెంటనే వశిష్ఠ గౌతమి పిరమిడ్కి పదివేలు ఇచ్చేసిందండి ఆవిడ. ఎందుకంటే సంపూర్ణ ఆరోగ్యాన్ని నేను పొందాను ఫస్ట్, ఎందుకంటే నేను పొంది పది మందికి చెప్తున్నాను ఈ ఆనందాన్ని. నేను ఆనందంగా ఉన్నాను, అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సమస్త మానవాళి కూడా ఈరోజు ఎంతో ఇబ్బందుల్లో ఎంతో సతమతం అవుతున్నారు, ఎంతోమంది ఎన్నో రకాల రోగాలతో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కానీ ప్రశాంతంగా ఒక పిరమిడ్లో కూర్చుని కళ్ళు మూసుకుని ధ్యానం చేయండి అయ్యా, రూపాయి పెట్టుబడి లేదు, మీ ఇంట్లో మీరు ఒక పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేయండి అని చెప్తున్నాం. పిరమిడ్ సొసైటీ వారి వాళ్ళు వీధి వీధికి తిరిగి చెప్తున్నాం. కానీ తెలుసుకున్న వారికి తెలుసుకున్నంత, చేసుకున్న వారికి చేసుకున్నంత. ఇది ఫీజుతో సంబంధం లేదు, రూపాయి ఖర్చు లేదు. మీ ఇంట్లో మీరు కూర్చుని మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి, మీ రోగాన్ని తగ్గించుకోండి. Thank you master.